Om Arunachala dear friends, అందరు ఎలా ఉన్నారు?
Smiling, smiling and happy, cheerful, having different color, colorful,
నేనైతే చాలా బాగున్నాను Arunachal అనుగ్రహంతో.
very thin, skinny spotless, harmless, fearless.
so నిన్న అనుకున్నాను నేను రేపు త్రీ ఓ క్లాక్కే లేవాలి అని, But లేవలేకపోయాను. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ వీడియో ఒక వీడియో షూట్ చేద్దాము అనే ఉద్దేశం మీద షూట్ చేస్తున్నాను. ఇక్కడ రెండు పిట్టలు చూడు ఎంత అందంగా ఆడుకుంటున్నాయో. Happy life, they are enjoying. So
Harmless,
ఇక్కడ మా బృందాకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఏం ఎగ్జామ్స్ ఉన్నాయి Brinda? Science, English. Okay, continue your preparation.
Harmless. ఇది పక్కన చూడాలి. Not causing any harm, harmless. Harmful అంటే హార్మ్ అయ్యింది. Brave, fearless, alert.
Brinda ఇక్కడ ఎర్లీ మార్నింగే లేచి చదివేస్తుంది. మేబీ ఫోర్కే లేచినట్టుంది. నిన్న ఎగ్జామ్ ఎలా రాసావు నాన్న? మంచిగా రాసినావా? ఏమైనా లీవ్ చేసావా? క్వశ్చన్స్ టఫ్ అనిపించాయా? అన్నీ ఈజీనేనా? సో ఇల్లంతా చెత్త చెత్త ఉంది, క్లీన్ చేయాలి. సో ఎక్కడ ఎక్కడ ఉన్నాయి. నేనైతే స్నానానికి వాటర్ పెట్టేసుకున్నాను. సో ఆలోపు కానీ నేను ఒక నియమం పెట్టుకున్నాను. ఆ నియమం ఏంటంటే స్నానం అవ్వంది ఏ పని చేయొద్దు ఇంట్లో. కొన్ని ఇయర్స్ నుంచి అలాగే ఫాలో అవుతున్నాను. అప్పుడప్పుడు కొన్నిసార్లు తప్పట్లేదు, బట్ అయితే ఖచ్చితంగా దాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేయడానికే నేను చూస్తుంటాను. సో నీళ్ళు వేడవుతున్నాయి కాబట్టి ఆలోపు కొద్దిసేపు వార్మప్ ఎక్సర్సైజెస్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ ట్రైపాడ్ కూడా పెట్టేశాను. So tripod is ready, let's start the exercise.
ఇక్కడైతే స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ స్టూడెంట్స్ని వదులుతున్నారు. ఎర్లీ మార్నింగ్ కూడా క్లాసెస్ ఉంటాయండి నాకు, ఫైవ్ టు స్టార్ట్ అవుతుంది. బట్ పిల్లలు కొంచెం లేట్గా రావడం అలా జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళు వచ్చే టైంకి నేను వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే నేనే వీడియో పెట్టేసుకున్నాను. అయితే ఎక్సర్సైజ్ చేద్దామని వచ్చాను, నా ఫేస్ కనిపించట్లేదు. ఫస్ట్ టైం ఆ ప్లేస్లో నేను వీడియో తీయడము. ఇప్పుడు వీడియో చూస్తుంటే నవ్వు వస్తుంది, నా ఫేసే కనిపించట్లేదు. బట్ నాది కనిపిస్తుంది కదా అని నేనే ట్రైపోడ్ అటు పెట్టి ఇటు వచ్చేసాను. This is one nice experience. So ఇక్కడ మీతో మార్నింగ్ వాటర్ వేడయ్యేలోపు మీతో అన్నట్టు ఒక just five to ten minutes అన్న రోజు రోజు కొంచెం యోగా చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. డెఫినెట్లీ రేపటి నుంచి నేను సిక్స్ నేను నిన్ననే అనుకున్నాను సిక్స్ ఓ క్లాక్కి ఒక వీడియో రిలీజ్ చేయాలి. నేను త్రీ టు సిక్స్ వరకు ఏమైతే యాక్టివిటీస్ చేస్తానో మార్నింగ్ అనేది మీతో షేర్ చేయాలి అని అనుకున్నాను. బట్ ఇదిగో ఈరోజు ఈ టైం అయిపోయింది. Definitely I will try from tomorrow onwards by grace of Arunachala only. ఆయన అనుగ్రహం లేనిది నేనేం చేయలేను. బట్ డెఫినెట్గా నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నా సిక్స్ లోపు అయితే ఒక వీడియోని షేర్ చేస్తాను. సో ఇక్కడైతే వార్మప్ ఎక్సర్సైజెస్ చేసుకుంటున్నాను నేను. అయితే స్కూల్ డేస్లో ఇలాగ ఉంటే ఎంతసేపు అయినా ఉండేవాళ్ళము. మా డ్రిల్ మాస్టర్ అయితే ఎవరైనా లేస్తే కట్ట తీసుకొని ఒకటి వేసేవాడు. అలాంటిది ఈ థర్టీ ప్లస్లో అసలు కుదరట్లేదు. But I will try it.
So నేను ఒక వీడియో చూసాను, శిల్పా శెట్టి వీడియో. మనం బ్రీతింగ్ ఎంతసేపు వరకు మనము అలాగే ఆపగలుగుతున్నాము, సో లోపల లంగ్స్కి ఎంతసేపు అంటే మనం పీల్చుకున్న గాలి ఎంతసేపు వదులుకోకుండా ఉండగలుగుతున్నాము, కౌంటింగ్ చేసుకుంటుంటాను. సో ఎర్లీ మార్నింగ్ ట్రై చేద్దామా అని ఒకసారి అనుకున్నా. త్రీ థర్టీ సెకండ్స్ కూడా ఉండలేకపోతున్నా.
And
Two three go. Forty four కౌంటింగ్లోనే ఆగిపోయాను. ఇది చాలండి, గుండె కొట్టేసుకుంటుంది. డెఫినెట్లీ అండి, ఈ ఎక్సర్సైజ్ అయితే నిజంగా చాలా హెల్ప్ అవుతుంది మనకి. లంగ్స్ మొత్తం అలాగా ఎయిర్ని పట్టి ఉంచడం అనేది it's very beneficial. One two three go.
A thief. Who does they refer to the blind?
Fifty counts మాత్రమే ఉండగలిగాను.
They cross the road.
Just
Who does they refer to the blind?
రోజైతే ఒక five five minutes రోజు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అన్న ట్రై చేయాలి.
They cross the road. ఎవరు రెఫర్ చేస్తారు మనకి?
మరి ఈ ఒక్క సండే అంటేనే పెయిన్స్ బాగా ఎక్కువ అయిపోతున్నాయి. So I wind up this. Water అయితే వేడి అయిపోయింటాయి. Let's ready.